హాయ్ ఫ్రెండ్స్, మీ S style YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. నేను మీ వీరు, వీరాంజనేయ టైల్ షాప్, విప్పగుంట రోడ్, కందుకూరు. ఈరోజు మన టైల్ షాప్లో sixteen by sixteen new models tiles వచ్చున్నాయి అనమాట. అవి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, చూద్దాం రండి. హాయ్, మీరు ఇప్పుడు చూస్తున్నారు sixteen by sixteen parking tiles అనమాట. ఇప్పుడు ఈ టైల్ చూస్తే అద్భుతంగా ఉంటుందన్నమాట. లైట్ బ్లూ కలర్ వస్తుంది, ఐవరీ కలర్ వస్తుంది, అలాగే మిక్స్డ్ కలర్స్ అనమాట. ఇది ఒక ఇటుకరాయిలాగా ఫామ్ అయ్యి చిన్న చిన్న బిల్లల్లాగా వచ్చేసి ఎలివేషన్లో ఎలాగైతే ఉంటుందో టైల్ అలాగ ఉంటుంది లుక్. దీన్ని కనుక వేస్తే లేయింగ్ చేస్తే అద్భుతమైన లుక్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ దీన్ని చూడొచ్చు అనమాట. అంత సర్ఫేస్ అంతా ప్లెయిన్గా ఉంటుంది. అక్కడక్కడ ఈ స్టెప్స్ వచ్చిన దగ్గర గురువుగా వచ్చేసి చాలా లుక్ వచ్చేస్తుంది. At the same time grip బాగా దొరుకుతుంది అనమాట. దీన్ని యాక్చువల్గా స్పెషల్గా మన ఏరియాలో forty to fifty degrees temperature టైంలో కూడా అవుట్డోర్లో వేసుకోవచ్చు అనమాట. దీన్ని కనుక లేయింగ్ చేస్తే అద్భుతమైన లుక్ వస్తుంది. దీన్ని చూడొచ్చు, చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ డిజైన్, సెకండ్ డిజైన్ వచ్చేసి వచ్చేసి మనం చూడొచ్చు, నవార్ లాగా ఉంటుందన్నమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్లో అయితే చాలా అద్భుతమైన లుక్ వచ్చేస్తుంది. ఈ మధ్యకాలంలో ఎలివేషన్ వేసిన తర్వాత ముందు కొద్దిగా క్వాలిటీ క్వాలిటీ కావాలని చెప్పేసి జనాలు బాగా ప్రిఫర్ చేస్తున్నారు అనమాట. చిన్న సైజ్ అయినా పర్వాలేదు, ఇలా కనుక వచ్చేస్తే దీన్ని కనుక దీన్ని లేయింగ్ చేస్తే అద్భుతమైన లుక్ వస్తుంది. At the same time joint అనేది ఎక్కడా తెలియదు అనమాట. ఎడ్జ్ కటింగ్ అయి ఉంటుంది, ప్లస్ హెవీ డ్యూటీ అనమాట. అవుట్డోర్లో యాంటీ స్కిడ్ లాగా కూడా పనిచేస్తుంది అనమాట. ఇది బాత్రూమ్ కాన్సెప్ట్ కూడా బాగానే వాడుకోవచ్చు. దీన్ని కనుక లేయింగ్ చేస్తే అద్భుతమైన. ఇందులో వచ్చేసి అన్ని కలర్స్ మిక్స్ అయి ఉంటుంది. బ్రౌన్ కలర్ మిక్స్ అయింది, ఐవరీ కలర్ మిక్స్ అయింది, అట్లాగే లైట్ గ్రే కలర్ మిక్స్ అయింది. అలాగే అన్ని కలర్ మల్టీ కలర్ కలిపి ఒకే దాంట్లో వచ్చేసరికి ఈ షేడు చాలా అద్భుతంగా వచ్చేస్తుంది. లేయింగ్ చేసిన తర్వాత చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ సిరీస్ వచ్చేసి నవార్ సిరీస్ లాగా ఉంటుంది. దీన్ని చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి పాయింట్లోనూ గ్రిప్ దొరుకుతుంది అనమాట. కొద్దిగా ఇలా గ్రిప్ దొరికేది ఏంటంటే సేఫ్టీ మెజర్మెంట్ ఎక్కువగా ఉంటుంది, కానీ కొద్దిగా మెయింటెనెన్స్ కూడా ఎక్కువగానే చేయాలి. ఎందుకంటే ప్రతి దిక్కడ గాడి ఉండటం వల్ల లైట్గా మన ఏరియాలో మట్టి అతుకుందనుకోండి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అయినా సరే లుక్ పరంగా అయితే ఇది గ్రే, బ్లాక్, ఐవరీ, బిస్కెట్ మొత్తం కలర్లు మిక్స్ అయిపోతూ కంటిన్యూషన్ ఫామ్ అయిపోతూ చాలా లుక్ వచ్చేస్తుంది అనమాట. దీన్ని చాలా ఫాస్ట్ మూమెంట్ మన మార్కెట్లో.
Next design cross design at the same time diamond design అనమాట. ఇది ఎండ్లెస్ టైప్ అనమాట. ఇది కంటిన్యూషన్గా ఫామ్ అయిపోతూ ఉంటుంది, డైమండ్ షేప్ ఫామ్ అవుతుంది, at the same time square form అయిపోతూ ఉంటుంది అనమాట. దీన్ని లేయింగ్ చేస్తే కొద్దిగా స్పేసియస్ ఎక్కువగా ఉన్న ప్లేస్లో కనుక దీన్ని లేయింగ్ చేస్తే చాలా అద్భుతమైన లుక్ వచ్చేస్తుంది. ఇది ఏంటంటే నాలుగు పీసులు కలిపితే జాయింట్ ఫామ్ అయిపోతూ ఉంటుంది, at the same time diamond form అయిపోతూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి దీన్ని మన మార్కెట్లో చాలా ఫాస్ట్ మూమెంట్ అనమాట. Light ivory colour, blue colour, బయట మరలా ఎలాగో బ్లూ కలరు, ఇలాగ అన్నిటితోటి మిక్స్ అయ్యి ఉండటం వల్ల దీన్ని కనుక లేయింగ్ చేస్తే అద్భుతంగా లుక్ వచ్చేస్తుంది, మీరు చూడొచ్చు. నెక్స్ట్ సిరీస్ వచ్చేసి ఇది చాలా ఫాస్ట్ మూమెంట్ మన రూరల్ ఏరియాలో. ఇదేంటంటే ఎలివేషన్ కాన్సెప్ట్ ఎలాగైతే ఉంటుందో అలాగ ఉంటుంది. దీన్ని ప్రతి పీస్లోనూ యాంటీ స్కిడ్ అవడం వల్ల చాలా రఫ్గా ఉంటుంది, మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుంది, లుక్ చాలా బాగుంటుంది. మెయింటెనెన్స్ ఈజీ అంటే మన మనకు వచ్చే టెంపరేచర్ కానీ అవుట్డోర్లో వేసినా ఏదైనా సరే బళ్ళు ఎక్కినా సరే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. దీన్ని లేయింగ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇది already five hundred to six hundred box వస్తే ఆల్మోస్ట్ ఇద్దరు ముగ్గురే కొనేసారనమాట. అంటే అంత ఫాస్ట్ మూమెంట్ మన మార్కెట్లో ఇది చాలా బాగుంటుంది. నెక్స్ట్ సిరీస్ కూడా ఇలాగే వచ్చేస్తుంది అనమాట. Next blue concept and diamond series. దీన్ని చూస్తే అవుట్ డైమండ్ డైమండ్లో వచ్చేసి ఐవరీ ఫామ్ అవుతుంది, బ్లూ కలర్ ఫామ్ అవుతుంది, at the same time diamond. ఇది ఏంటంటే బాగా కొద్దిగా డార్క్ కలర్ లైక్ చేసేవాళ్ళు, మెయింటెనెన్స్ కొద్దిగా తక్కువగా ఉండాలనుకున్న వాళ్ళు కనుక దీన్ని లేయింగ్ చేస్తే అద్భుతంగా లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా మన మార్కెట్లో చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంటుంది. నెక్స్ట్ వచ్చేసి కాజు సిరీస్. ఇది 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 వచ్చేసరికి ఫ్లవర్ లాగా ఫామ్ అయిపోతూ ఎండే కాకుండా మన ఫ్లోర్ ఎండ్ అవ్వాలి కానీ ఈ డిజైన్ అనేది ఎండ కాకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. దీన్ని మన మార్కెట్లో చాలా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంటుంది అనమాట. అందుకని చెప్పేసి దీన్ని ఎక్కువగా లేయింగ్ చేస్తూ ఉంటారు, చూడొచ్చు మనం. ఇవే కాకుండా మన దగ్గర ఇంకా పార్కింగ్ మోడల్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి చాలా నీట్గా వచ్చేస్తుంది లేయింగ్ చేస్తుంటే. ఇది మీరు చూడొచ్చు అనమాట, చాలా అద్భుతంగా వచ్చేస్తుంటుంది. ఇవి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం కుదరక మీకు కొన్ని మాత్రం ఎక్స్ప్లెయిన్ చేయగలిగాను. వీటన్నిటిని లేయింగ్ చేస్తూ పోతే అద్భుతమైన లుక్ వచ్చేస్తుంది మనకి. ఇవి ట్వెల్వ్ ఎంఎం థిక్నెస్ తోటి యాంటీ స్కిడ్, మ్యాట్ ఫినిష్, టెంపరేచర్ని కంట్రోల్ చేసుకునేటట్టు ఉంటాయి అనమాట. అందుకని చెప్పేసి ఇవి మీరు outdoor purpose at the same time first ఫ్లోర్లో బాల్కనీలో కానీ బాత్రూంలో అడుగును కానీ వీటిని ప్రిఫర్ చేసుకుంటే చాలా రిచ్ లుక్ వస్తుంది మన గృహాలకి. ఇంతవరకు మన S tiles YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇట్లు మీ Veeranjaneya tile shop, Vippagunta road, Kandukur.